హలో హాయ్ అండి. వడలు చేసుకునే మిషన్ ఎప్పుడైనా చూసారా? ఇదిగో ఇదేనండి. ఇది అనేక ఆన్లైన్ వెబ్సైట్లలో అవైలబుల్ ఉందన్నమాట. చాలామంది ఆడవాళ్ళకి వడలు వేయడానికి రాదు కదా. ఒకవేళ వచ్చినా కానీ పర్ఫెక్ట్గా అలా రౌండ్ షేప్లో అయితే వేయలేరు. అండ్ అలాగే చాలామందికి వడలు వేయాలంటే చాలాసేపే టైం పడుతుంది. సో అప్పుడు మన చేతులు ఎండిపోవడము, మంట పుట్టడము ఇలా జరుగుతూ ఉంటాయి కదా. ఇంకా అలాంటి అవసరం లేకుండా ఇది ఒక మంచి వస్తువే అన్నమాట. ఆడవాళ్ళకైతే చాలా బాగా పనికొస్తుంది. ఇక చేతులు మంట పుడుతున్నాయనే భయం లేదు. అండ్ అలాగే ఎన్ని అయినా కానీ చేసేయచ్చు అనమాట ఈ ఒక్క వడా మేకర్తో. సరే, అంత బాగానే ఉంది కానీ ఇది ఎలా పనిచేస్తుందో చూడాలని ఉందా? ముందుగా మన దగ్గర ఉన్న వడపిండి అయినా లేదంటే గారెలు చేసుకునే పిండి అయినా దాన్ని తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా అలా వేసుకున్న తర్వాత ఇంకేముంది, ఆయిల్ పైన పెట్టి జస్ట్ ప్రెస్ చేయడమే అనమాట. చూసారు కదా ఎంత రౌండ్గా ఎలా పడిపోయిందో. ఇలా కొంచెం సేపట్లో ఎన్నో చేసుకోవచ్చు అనమాట. నాకైతే ఇది చాలా బాగా అనిపించింది. చూసేవాళ్ళు మీకు కూడా చాలా బాగా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటే ప్లీజ్ స్కిప్ చేయండి. చాలా చాలా వెబ్సైట్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ వడా మేకర్ అని కొడితే చాలన్నమాట, మీకు గూగుల్లో చూపించేస్తుంది. ఏ సైట్ తక్కువ ఉంటే అందులో కొనుక్కోవచ్చు. ఇలా పిండిని అందులోకి తీసుకున్న తర్వాత ఇంకా వడలు చేయడమే. ఒక్క ప్రెస్ చాలన్నమాట, ఇలా రౌండ్గా పడిపోతుంది. ఎంత బాగుందో కదా, పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో ఎవరు మిమ్మల్ని వెక్కిరించని విధంగా వచ్చేస్తుందన్నమాట ఈ వడ. ఇటువంటి మరో ఎన్నో ఇంట్రెస్టింగ్ ప్రొడక్ట్స్ని మీకు చూపించాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. వావ్, సో ఎమ్మీ కదా. మరిన్ని ఇంకా డిఫరెంట్గా ఉన్న ప్రొడక్ట్స్ మీ ముందుకు వస్తాను. ఓకే ఓకే, అంత బాగానే ఉంది కానీ దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? 289 రూపీస్ అండి. ఇది వచ్చేసి అమెజాన్లో అనమాట. ఇంకా వేరే వెబ్సైట్లో మేబీ తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, చెక్ చేసుకోండి. ప్రైస్ అయితే పర్లేదు, రీజనబుల్గానే అనిపించింది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.